ఎన్టీఆర్ మాదిరిగానే తిరుమల ప్రక్షాళనకు చంద్రబాబు శ్రీకారం చుడతారనే ఆశ అందరిలో పెరిగింది. ఐదేళ్లలో తిరుమల కేంద్రంగా సాగిన అరాచకాలను, అవినీతిని, అడ్డగోలు నియామకాలను నిశితంగా పరిశీలించి సరిదిద్దుతారనే ఆకాంక్ష భక్తుల్లో ఉంది. వైసీపీ ఐదేళ్లలో రాజకీయాలకు కేంద్రంగా మారిన తిరుమల కొండపై ప్రక్షాళన ఉంటుందని చెప్పారు సీఎం. అన్య మతస్థులకు కీలక పదవులు ఇవ్వడంపై ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు భక్తులు. అడిగేవారే లేకపోవడంతో పవిత్ర పుణ్యక్షేత్రంలో జగన్ ఇష్టారాజ్యంగా వ్యవహరించారని మండిపడుతున్నారు. తిరుమలలో ప్రక్షాళన స్టార్ట్ చేశారు సీఎం చంద్రబాబు. తిరుమల కొండ పవిత్రతను కాపాడేందుకు కృషి చేస్తానని చెప్పారు. గత ఐదేళ్లలో జరిగిన అవినీతి అక్రమాలను వెలికి తీస్తామన్నారు. అలాగే పరదాల పద్ధతికి స్వస్తి పలికారు. ఇక నుంచి దుకాణాల బంద్ ఉండదని ఆంక్షలను ఎత్తివేస్తున్నట్లుగా ఆదేశాలు జారీ చేశారు సీఎం.
కలియుగ వైకుంఠం తిరుమల తిరుపతి పుణ్యక్షేత్రాన్ని దర్శించుకునేందుకు దేశ విదేశాల నుంచి భక్తులు తరలివస్తారు. శ్రీవారికి మొక్కులు చెల్లించుకుని పరవశించిపోతుంటారు. కోరిన కోర్కెలు తీర్చే కొంగు బంగారంగా మారిన శ్రీనివాసుడి సేవలో తరించి మైమరచిపోతారు. ఏడుకొండలవాడి దర్శనార్థం నిత్యం వేల సంఖ్యలో భక్తులు తిరుమలకు చేరుకుంటారు. ఇలా వచ్చిన భక్తుల చేత తిరుగిరులు గోవింద నామస్మరణలతో మారుమ్రోగుతుంటుంది. ఇలాంటి పవిత్ర పుణ్యక్షేత్రం తిరుమలలో వైసీపీ హయాంలో నిత్యం వివాదాలు, విమర్శలతో నిత్యం వార్తల్లో నిలిచింది. టీడీపీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడంతో తిరుమల నుంచే ప్రక్షాళన మొదలు పెడతానని చెప్పారు సీఎం చంద్రబాబు. వైసీపీ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి టీటీడీకి వివాదాలు చుట్టుముట్టాయి. జగన్మోహన్ రెడ్డి తిరుమలకు వచ్చినప్పుడు అనేక ఆంక్షలు విధించేవారు. దుకాణాలు బంద్ చేయడం, దారి వెంట పరదాలు కట్టేవారు. జగన్ వెళ్లే వరకు ఎవరూ ఎలాంటి పనులు చేయొద్దని ఆదేశాలు ఉండేవి. వైసీపీ ఐదేళ్లు ఇదే విధంగా సాగింది. అప్పుడో లెక్క ఇప్పుడో లెక్క అధికారంలోకి వచ్చింది చంద్రబాబు. మాజీ సీఎం పద్ధతులు, అలవాట్లు అన్నీ స్వస్తి పలకాలని సూచించారు.
సీఎం చంద్రబాబు కుటుంబ సమేతంగా శ్రీవారిని దర్శించుకున్నారు. మాజీ సీఎం పర్యటనకు కట్టినట్లే ఇప్పుడు కూడా మళ్లీ దారి వెంట అధికారులు పరదాలు కట్టారు. అది చూసిన చంద్రబాబు ఆశ్చర్యపోయారు. ఇదేంటని అడిగితే ఎక్స్ సీఎంకు ఇలాగే చేశామని చెప్పారు. ఇక నుంచి అటువంటి పనులు చేయొద్దంటూ వారికి సీఎంఓ నుంచి ఆదేశాలు వెళ్లాయి. తన పర్యటనల్లో అనవసరపు ఆంక్షలు వద్దని అధికారులను ఆదేశించారు చంద్రబాబు. దీంతో తిరుమల కొండపై కట్టిన పరదాలను అప్పటికప్పుడు అధికారులు తొలగించారు. తిరుమలలోని అతిథి గృహం దగ్గర పరదాలు కట్టి ఉండడాన్ని గమనించారు మంత్రి నారా లోకేష్. ఇంకా పరదాల సంస్కృతి పోలేదా అని అడిగారు. వద్దని చెప్పినప్పటికీ ఇప్పుడు కూడా కొనసాగిస్తున్నారా అని ఆగ్రహం వ్యక్తం చేశారు. తాడేపల్లి ప్యాలెస్ నుంచి జగన్ పర్యటించే ప్రాంతాల్లో 10 అడుగుల ఎత్తున పరదాలు కట్టేసేవారు. దీంతో ఆయనకు చుట్టూ కూడా అంతా బాగున్నట్టుగా ఉండేది. జగన్ వస్తున్న మార్గంలో చెట్లను తెగ నరికేశారు. హెలికాప్టర్ ద్వారా ప్రయాణించినా, రోడ్డుపై ఆయన కాన్వాయ్లో వెళ్లినా గంటల కొద్దీ వాహనాలను నిలిపివేసేవారు. ఆయన పర్యటించే ప్రాంతాల్లో దుకాణాలను బంద్ చేయించేవారు. రోడ్లపై చిరు వ్యాపారులు చేసుకుని పొట్టపోసుకునే వారిని కూడా వదిలిపెట్టలేదు. పరదా ఎత్తితేనే కదా నిజమైనా నాటకమైనా అర్థమయ్యేది. బటన్ నొక్కడానికే బయటకొచ్చిన జగన్ తాను రాష్ట్రానికి ఇప్పటికే చాలా చేశాను అనే భ్రమలో మిగిలిపోయారు. దేవుడి స్క్రిప్టు ప్రకారం అంతా తనకు అనుకూలమని అనుకున్నాడు. కానీ జనం తనకు స్క్రిప్ట్ రచిస్తున్నారని గ్రహించలేకపోయాడు. అందుకే వైసీపీని చిత్తుగా ఓడించారు.
నేను వెంకటేశ్వర స్వామికి పట్టు వస్త్రాలు సమర్పించే సాంప్రదాయం బ్రహ్మోత్సవాల సందర్భంగా ఆ రోజు నేను వచ్చేటప్పుడు క్లేమోర్ మైన్స్, ఆ క్లేమోర్ మైన్స్ చూస్తే ఎవ్వరు కూడా బతకలేరు. అలాంటిది సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి నన్ను బతికించాడు. దానికి కారణాలు అనేకం కావచ్చు. ఆయన సేవకు నేను వచ్చేటప్పుడు నేను చనిపోతే ఆయన కూడా అపవాదు రావచ్చు, లేకపోతే నా వల్ల ఇంకా ఈ రాష్ట్రానికి ఏదో చేయాల్సిన అవసరం ఉంది, ఈ జాతికి ఏదో సేవ చేయాల్సిన అవసరం ఉందని ఆయన గుర్తించి నాకు ప్రాణభిక్ష పెట్టుండొచ్చు. కానీ ఏదేమైనా మళ్ళీ ఈ విక్టరీ మీరు ఒకసారి చూసినప్పుడు వెంకటేశ్వర స్వామి స్ఫూర్తిగా ఆయన ఆశీస్సులతో నేను ఏం చేయాలని ఆలోచిస్తున్నాను. ఒకసారి ఇవన్నీ చరిత్రలు. ఎన్టీ రామారావు గారు అన్నదానం పెట్టారు.
అన్నదానం ప్రవేశపెట్టిన తర్వాత దేవాంశ పుట్టినప్పటి నుంచి ఒకరోజు అన్నదాన కార్యక్రమానికి డొనేషన్ ఇస్తున్నారు. అంటే ఒక మెమరీ మీరు ఒకసారి చూస్తే వాళ్ళ గ్రేట్ గ్రాండ్ ఫాదర్ అన్నదాన కార్యక్రమం పెడితే గ్రాండ్ సన్ ఒకరోజు కాంట్రిబ్యూట్ చేసే పరిస్థితి వచ్చిందంటే ఇది ఒక అరుదైన అనుభవం.
కొత్తగా వచ్చిన ప్రభుత్వం పాత పద్ధతులకు స్వస్తి పలకాలని చెప్పారు చంద్రబాబు. తిరుమల మొత్తాన్ని ప్రక్షాళన చేస్తామని చెప్పారు. తిరుమలలో ఓం నమో వెంకటేశాయ నినాదం తప్ప వేరేది వినిపించకూడదని చంద్రబాబు అన్నారు. గత 5 ఏళ్లలో తిరుమల అపవిత్రంగా మారిపోయిందని, తిరిగి పవిత్రంగా మారుస్తానని తెలిపారు. ఇక నుంచి రాష్ట్రంలో ప్రజాపాలన ప్రారంభమైందన్న ప్రక్షాళన తిరుమల నుంచే ప్రారంభం కావాలని పిలుపునిచ్చారు. ప్రసాదాలు, తిరుమల పరిశుభ్రతపై ప్రత్యేక దృష్టితో చర్యలు తీసుకుంటామని, రాష్ట్ర ప్రజలందరికీ మంచి చేయడమే లక్ష్యమని తెలిపారు.
తిరుమల పవిత్రతను దెబ్బతీసేలా వైసీపీ పాలనలో వివాదాలు కొనసాగాయి. ఇప్పుడు టీడీపీ ప్రభుత్వం వచ్చింది. కొండపై రాజకీయాలు చేస్తే చూస్తూ ఊరుకోమని వార్నింగ్ ఇచ్చారు సీఎం చంద్రబాబు. తిరుమల పవిత్రతను కాపాడే దిశగా చర్యలు తీసుకున్నారు. అలాగే అక్రమంగా దుకాణాల అనుమతులు పొందిన వారి అనుమతులను రద్దు చేస్తామని చెప్పారు.
పవిత్రమైన తిరుమల కొండపై రాజకీయాలకు స్వస్తి పలకాలన్నారు చంద్రబాబు. తిరుమల ప్రక్షాళన దిశగా చర్యలు చేపట్టామన్నారు. శ్రీవాణి ట్రస్టుకు 10,000 విరాళం అందించి బ్రేక్ దర్శన టికెట్లను క్యాన్సిల్ చేశారు. వీఐపీలకు కేటాయించే L1, L2, L3 దర్శనాల టికెట్లను పునరుద్ధరించారు. శ్రీవారి దర్శనానికి వచ్చే సామాన్యులకు పెద్దపీట వేశారు. వైసీపీ హయాంలో కేటాయించిన షాప్స్ పర్మిషన్స్ను క్యాన్సిల్ చేశారు.
తిరుమల కొండ పవిత్రతకు పెద్దపీట వేస్తామన్నారు చంద్రబాబు. అలిపిరి చెక్ పాయింట్ వద్ద భద్రత కట్టుదిట్టం చేస్తామన్నారు. శ్రీవారి నిధుల బ్యాంక్ డిపాజిట్లలో పారదర్శకత పాటిస్తామని, 5 ఏళ్లలో టీటీడీ నిధులపై కాగ్ లేదా ఆడిట్ శాఖతో ఆడిటింగ్ చేయిస్తామన్నారు. బయట ప్రాంతాల్లో శ్రీవారి కళ్యాణాలు రద్దు చేసే యోచనలో ఉన్నామన్నారు. శ్రీవారి బంగారు ఆభరణాలపై విచారణ జరపాలని నిర్ణయం తీసుకున్నామన్నారు. బంగారం బ్యాంకులో డిపాజిట్ చేయడంపై ఆడిట్ చేయిస్తామన్నారు. స్థానికులకు శ్రీవారి దర్శనాల్లో పెద్దపీట వేస్తామన్నారు. దళారీ వ్యవస్థ నిర్మూలన, సిఫార్సు లేఖలపై నియంత్రణ, సుదర్శనం కంకణాలను పునరుద్ధరిస్తామన్నారు. ఆగమశాస్త్రం ప్రకారం జరగాల్సిన పూజలు, సేవలు, కైంకర్యాలతో పాటు వైసీపీ హయాంలో నిలుపుదల చేసిన ఆర్జిత సేవలు పునరుద్ధరిస్తామన్నారు. ధర్మారెడ్డి హయాంలో జరిగిన ఇంజనీరింగ్ పనులు, అభివృద్ధి పనులపై విచారణ జరిపిస్తామన్నారు. వైవి సుబ్బారెడ్డి, కరుణాకర్ రెడ్డిల హయాంలో అవినీతి అక్రమాలపై ఎంక్వైరీ ఉంటుందన్నారు. గత ప్రభుత్వ పాలనలో వెంకన్న భక్తుల విశ్వాసాల్ని, తిరుమల సంప్రదాయాల్ని వైసీపీ నేతలు దెబ్బతీసేలా అనేక చర్యలకు పాల్పడ్డారని ఆరోపిస్తున్నారు భక్తులు. టీటీడీ విధానాల్లో చాలా వరకు పారదర్శకతకు పాతరేశారన్నారు. శ్రీవాణి ట్రస్ట్ పేరుతో ఒక్కొక్కటి 10,500 రూపాయల చొప్పున రోజు 1000 టికెట్లు విక్రయించారు. దానిలో 10,000 ట్రస్టుకి వెళుతుంది అంటే రోజు ట్రస్టుకి కోటి రూపాయలు జమవుతోంది. అయితే శ్రీవాణి ట్రస్ట్ చైర్మన్ ఎవరు, సభ్యులు ఎవరు, ట్రస్ట్ బైలాస్ ఏంటనే వివరాలన్నీ రహస్యమే. అలిపిరి నడక మార్గంలో దివ్యదర్శనం టోకెన్ల వ్యవస్థను రద్దు చేశారు. ప్రైవేటు హోటళ్లతో పోటీ పడేలా వసతి గృహాలు అద్దెలు పెంచేశారు. సాధారణ భక్తుల కోసం కొత్తగా కాటేజీలు నిర్మించలేదు. ప్రైవేట్ వ్యక్తులకు కేటాయించిన గెస్ట్ హౌస్లు పాతబడితే మళ్లీ వేలంలో ప్రైవేటు వ్యక్తులకే కేటాయిస్తూ అక్కడ 5 స్టార్ హోటళ్లను తలదన్నే స్థాయిలో కాటేజీలు నిర్మించారు. ఒక్కో కాటేజీలో 12 గదులు మాత్రమే కడుతున్నారు. వాటి స్థానంలో సామాన్య భక్తులకు కాటేజీలు నిర్మిస్తే కొన్ని వందల మందికి వసతి సదుపాయం కల్పించవచ్చు.
వైసీపీ పెద్దలు తిరుమలను ఒక పుణ్యక్షేత్రంగా కాకుండా గడిచిన 5 ఏళ్లు సొంత సామ్రాజ్యంగా మార్చేసుకున్నారు. కొండపై పెత్తనమంతా జగన్ సొంత సామాజిక వర్గీయులదే. 2 దఫాలు జగన్ సొంత బాబాయ్ వైవి సుబ్బారెడ్డి టీటీడీ చైర్మన్గా ఉన్నారు. ఆ తర్వాత తిరుపతి ఎమ్మెల్యే భూమన కరుణాకర్ రెడ్డికి ఆ పదవి కట్టబెట్టారు. రాజశేఖర్ రెడ్డి హయాంలోనూ ఆ పదవిని నిర్వహించిన ఆయన టీటీడీని రాజకీయాలకు అడ్డగోలుగా వాడేసుకున్నారనే విమర్శలు ఉన్నాయి. కొండపై కింద ఆయన అనుచరులదే హవా. ప్రోటోకాల్ టోకెన్లను బ్లాక్లో అమ్ముకుంటూ వీఐపీ భక్తులకు సకల సౌకర్యాలు సమకూర్చి వసూళ్లు చేసుకుంటున్నారనే ఆరోపణలున్నాయి. కొండపై టోపీలు, ఇతర వస్తువులు విక్రయించే స్టాల్స్కు బోర్డు అనుమతితో పని లేకుండా ఆ నాయకుడి అనుచరులు అనధికారిక స్టాల్స్ ఏర్పాటు చేయించారు. ఒక్కొక్కరి వద్ద 3 నుంచి 5 లక్షల రూపాయలు వసూలు చేయడమే కాదు, ప్రతి నెలా వారి నుంచి అద్దెలు దండుకుంటున్నారనే ప్రచారం ఉంది. ఇక టీటీడీ పాలక మండలిని రాజకీయ పునరావాస కేంద్రంగా మార్చేశారు. వీఐపీ కోటా దర్శన టికెట్లను బ్లాక్ మార్కెట్లో అమ్ముకునేవారనే విమర్శలున్నాయి. ప్రోటోకాల్ దర్శనాల పేరుతో వైసీపీ నేతలు మందను వెంటేసుకుని వెళ్లేవారు. ప్రపంచ స్థాయి ఆధ్యాత్మిక కేంద్రాన్ని వైఎస్ఆర్సీపీ పెద్దలు వ్యాపార, ఆర్థిక, రాజకీయ ప్రయోజనాల్ని నెరవేర్చుకునే అడ్డాగా మార్చుకున్నారనే ఆరోపణలు ఉన్నాయి.
అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు శ్రీవారిని మంచి మనసుతో నిష్టగా కొలుస్తారు భక్తులు. ఆరాధ్య దైవాన్ని దర్శించుకొని ఆనంద డోలికల్లో తేలియాడుతూ ఉంటారు. అలాంటి పవిత్ర పుణ్యక్షేత్రం కేంద్రంగా ఆరోపణలు ప్రత్యారోపణలతో రాజకీయం మతతత్వం చుట్టూ తిరిగాయి ఈ ఐదేళ్లు. టీటీడీ వివాదాలు రాష్ట్రాన్ని కుదిపేశాయి. లడ్డూ విక్రయాల దగ్గర నుంచి భూముల అమ్మకాల వరకు వివాదాస్పదంగా మారాయి. భక్తులు కానుకల రూపంలో సమర్పించిన ఆస్తులను అమ్మేయాలనుకున్నారు. తీవ్ర విమర్శలు రావడంతో వెనక్కి తగ్గింది వైసీపీ.
తిరుమలను ఒక రాజకీయ అడ్డాగా మార్చాలని వైసీపీ ప్రయత్నించిందని ఆరోపించారు భక్తులు.
టీటీడీ చైర్మన్గా భూమన కరుణాకర్ రెడ్డి నియామకం పెనుదుమారం చెలరేగినా జగన్ వెనక్కి తగ్గలేదు. ఆయన హిందూ మతానికి చెందినవారు కాదని, ఆయన కూతురి వివాహం క్రిస్టియన్ సంప్రదాయం ప్రకారం జరిగిందని పలువురు పొలిటీషియన్స్, భక్తులు ఆరోపించారు. భూమన హిందువు కాదని మఠాధిపతులు, పీఠాధిపతులు, హిందూ సంఘాలు ఆరోపించాయి. నిత్యం ఆ దేవదేవుణ్ణి దర్శించుకునేందుకు వస్తుంటామని, అలాంటి చోట ఆలయ పాలనా వ్యవహారాలను ఓ అన్యమతస్థుడి చేతిలో ఎలా పెడతారని వాదించినా జగన్ పట్టించుకోలేని ఆగ్రహం వ్యక్తం చేశారు. భూమన కన్నా ముందు కొనసాగిన వైవి సుబ్బారెడ్డి కూడా క్రిస్టియన్ అనే వాదనలు వినిపించాయి. స్వామివారికి భక్తులు విరాళంగా ఇచ్చిన స్థిరాస్తులను విక్రయించాలని టీటీడీ నిర్ణయం తీసుకోవడం సంచలనంగా మారింది. భక్తులు మొక్కులు తీర్చుకోవడంలో భాగంగా కోట్ల రూపాయల విలువ చేసే ఆస్తులను టీటీడీ పేరిట అందజేస్తారు. వేల కోట్ల రూపాయలు విలువ చేసే ఆస్తులు శ్రీవారి పేరిట ఉన్నాయి. ఆస్తులను విక్రయించడానికి 4 కేటగిరీలుగా విభజించారు. అందుకు విధి విధానాలు కూడా రూపొందించారు. శ్రీవారికి భక్తులు ఇచ్చిన ఆస్తులను బహిరంగ వేలం వేయడంపై హిందూ ధార్మిక సంస్థలు, ప్రజా సంఘాలు ఆవేదన వ్యక్తం చేశాయి. అన్యాక్రాంతమవుతున్న భూములను రక్షించాల్సిన టీటీడీ విక్రయించడమేంటని విమర్శలు చేశారు. మరోవైపు టీటీడీ భూములు విక్రయించేందుకు సిద్ధమవడంపై తీవ్ర విమర్శలు వచ్చాయి. దేవుడి ఆస్తులను కూడా అమ్మేస్తున్నారని అన్ని వర్గాల నుంచి ఆరోపణలు వెల్లువెత్తాయి. అటు కేంద్రం కూడా సీరియస్ వార్నింగ్ ఇవ్వడంతో బోర్డు యూటర్న్ తీసుకున్నట్టు తెలుస్తోంది. అమ్మకాలను నిలిపేస్తే ఉత్తర్వులు జారీ చేయడం వివాదం సద్దుమణిగింది. లేకుంటే స్వామివారి భూములను అమ్మేసేవారని ఆరోపించారు. జగన్ తెలివిగా తన రాజకీయ వ్యాపార ప్రయోజనాల కోసం టీటీడీని తన సంపన్న మిత్రుల బంధువుల క్లబ్బుగా మార్చుకున్నారని ఆరోపించారు కొందరు రాజకీయ నేతలు. రాష్ట్రంలోని పంచాయతీ కార్యాలయాలు, సచివాలయాలు, చివరికి శ్మశానాలను కూడా వదలకుండా వైసీపీ రంగులు వేయడం పెద్ద రాద్ధాంతమే జరిగింది. ఆఖరికి స్వామివారిని వదిలిపెట్టలేదు. ఏకంగా వెంకన్న ఆలయంలోనే వైసీపీ రంగుల పూలదండలు ప్రత్యక్షమవడం కలకలం రేపింది. చిన్న తిరుమలగా పేరుగాంచిన ద్వారకా తిరుమలలో జరిగిన ఈ ఘటన వివాదాస్పదంగా మారింది. సామాన్యులు తక్కువ ధరలో అందుబాటులో ఉండే లడ్డూలపై సబ్సిడీ రద్దు చేశారు. శ్రీవారిని దర్శించుకునే ప్రతి ఒక్కరికి ఒక ఉచిత లడ్డూ ఇచ్చే విధానం ప్రారంభించినా అదనపు లడ్డూ ధరను 25 నుంచి 50 రూపాయలకు పెంచారు.
వైసీపీ హయాంలో ఆ పార్టీ నేతలకు కావలసిన వారిని అధికారులుగా, సలహాదారులుగా, ఉద్యోగులుగా అడ్డగోలుగా నియమించుకున్నారు. ఉద్యోగులు, అధికారులను కాంట్రాక్టు ప్రాతిపదికన నియమించగా సలహాదారులను మాత్రం భారీ జీతభత్యాలతో నేరుగా నియమించారు. గతంలో టీటీడీలో ఎన్నడూ సలహాదారుల విధానం లేదు. 5 ఏళ్లలో 3,000 కోట్లకు పైగా నిధులను ఇంజనీరింగ్ పనులకు కేటాయించడం సంచలనం రేపింది. పాలక మండలిలో కీలక వ్యక్తులు కమిషన్లకు ఆశపడినందునే ఇలా కేటాయింపులు జరిగాయన్న ఆరోపణలు ఉన్నాయి. పర్సంటేజీలు రాబట్టేందుకే అవసరం లేని నిర్మాణాలు కూడా ప్రతిపాదించారన్న ఆరోపణలు ఉన్నాయి.
తిరుపతి భారతదేశంలో ఒక ప్రముఖమైన పిల్గ్రిమేజ్ ప్లేస్. అలాంటి ప్లేస్కి ఎక్కువ బ్యూరోక్రసీ తీసుకొచ్చేసి ఏది చేయాలైనా, దర్శనం చేయాలైనా డిలేస్ అన్నీ చేస్తూ ఉన్నారు. ఏ గవర్నమెంట్ మారినా కొత్త గవర్నమెంట్ రాగానే వాళ్ళు మనుషులు పెట్టుకోవటం, ఇంకా విశేషమైన కరప్షన్ ఇవన్నీ మనం చెప్పుకోవటానికి కూడా మనం చాలా. అందువల్ల చాలామంది తిరుపతి వెళ్ళాలి అనేటప్పటికి మళ్ళీ తిరిగి వెళ్లకుండా ఎందుకుంటున్నారంటే ఆ ఏర్పాట్లు, ఆ ప్రాబ్లమ్స్ అదంతా అవసరమా? ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యారు, ఆయన దర్శనం చేసుకున్నప్పుడు చాలా బాగా జరుగుతుంది, ముఖ్యమంత్రిగా అన్నీ రిసీవ్ చేసుకుంటారు, భగవంతుడి దగ్గర అవుతాడు. సామాన్యుల పరిస్థితి ఏంటి? ఆయనకి ఇది నాలుగోసారి ముఖ్యమంత్రి చేస్తున్నారు. ఆయన ఏమైనా మార్పు తీసుకొస్తారా? సమయం చెప్తాది. ఎవరినైనా అపాయింట్ చేస్తారు, సేమ్ సిచ్యువేషన్ జరుగుతూ ఉంటుంది, వాళ్ళు మీటింగ్స్కి వెళ్తూ ఉంటారు, ముఖ్యమైన వాళ్ళు వస్తూ ఉంటారు, వాళ్ళకి VIP దర్శనమిస్తున్నారు. అసలు ఎలా చేంజ్ చేయాలి ఆ సిచ్యువేషన్? ఎక్కడున్నాయి దీంట్లో ప్రాబ్లమ్స్, బాటిల్ నెక్స్ ఎక్కడున్నాయి? అది స్టడీ చేయలేదు. ఏదో వచ్చింది చేస్తున్నాం. అది అడ్మినిస్ట్రేషన్ ఏంటంటే ఎవరినో ఈఓని అక్కడ మార్చటం, వాళ్ళ మనుషులు తీసుకొచ్చి పెట్టుకోవటం, మళ్ళీ మామూలుగా ఈ ఆయాం అయిపోయాక మళ్ళీ పాత వాళ్ళు రావటం, ఇదంతా చూస్తున్నాం.
2014లో టీడీపీ హయాంలో శ్రీవారి పింక్ డైమండ్పై అనేక ఆరోపణలు వచ్చాయి. మరోవైపు కొండపై అక్రమాలకు పాల్పడుతున్నారనే విమర్శలు ఉన్నాయి. దీనిపై వైసీపీ పెద్ద ఎత్తున విమర్శలు చేసి లబ్ధి పొందింది. తర్వాత అధికారంలోకి వచ్చాక అవన్నీ పక్కన పెట్టి తన ఇష్టం వచ్చినట్టు వ్యవహరించిందనే ఆరోపణలున్నాయి.
చంద్రబాబు మళ్లీ సీఎం కావడంతో తిరుమల భక్తులంతా ఊపిరి పీల్చుకున్నారు. జగన్ పాలనలో పవిత్రమైన క్షేత్రాన్ని రాజకీయ నేతల వ్యాపార కేంద్రంగా మార్చేసిన తీరుపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. సాధారణ భక్తులకు దర్శనం కోసం గంటల తరబడి వెయిట్ చేయాల్సి వచ్చేది. నాయకులు మాత్రం గుంపులతో వచ్చిపోయేవారు. భక్తులకు ఎంతో ప్రీతిపాత్రమైన లడ్డూని నాసిరకంగా మార్చేసి ధర పెంచేసిన వైనంపై ఈ ఐదేళ్లలో భక్తులు మండిపడుతూనే ఉన్నారు. ఆధ్యాత్మిక క్షేత్రంలో వైసీపీ నేతలు అంతులేని అరాచకాలకు తెగించారని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
చంద్రబాబు మళ్లీ సీఎం కావడంతో తిరుమల భక్తులంతా ఊపిరి పీల్చుకున్నారు. జగన్ పాలనలో పవిత్రమైన క్షేత్రాన్ని రాజకీయ నేతల వ్యాపార కేంద్రంగా మార్చేసిన తీరుపై ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు. సాధారణ భక్తులకు దర్శనం కోసం గంటల తరబడి వెయిట్ చేయాల్సి వచ్చేది. నాయకులు మాత్రం గుంపులతో వచ్చిపోయేవారు. భక్తులకు ఎంతో ప్రీతిపాత్రమైన లడ్డూనే నాసిరకంగా మార్చేసి ధర పెంచేసిన వైనంపై ఈ ఐదేళ్లలో భక్తులు మండిపడుతూనే ఉన్నారు. ఆధ్యాత్మిక క్షేత్రంలో వైసీపీ నేతలు అంతులేని అరాచకాలకు తెగించారని ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు.